హరి ఓం. శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞం రెండవ అధ్యాయములో 36వ శ్లోకం. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తథో దుఃఖతరం ను కిం. భావము: అర్జున, ఇక నువ్వంటే గిట్టని వాళ్ళున్నారు చూడు, నీ సామర్థ్యాన్ని నిందిస్తూ అనరాని మాటలు అంటారు. అంతకు మించిన బాధ మరొకటి ఉంటుందా? వివరణ: అర్జున, నీ గురించి ప్రజలు ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారు. అర్జునుడు శివుడితో యుద్ధం చేసి పాశుపతాస్త్రం సంపాదించాడు అని, ఉత్తర గోగ్రహణం సందర్భంలో భీష్మ, ద్రోణ, దుర్యోధన, కర్ణాదులను ఓడించాడని, యోగ బలం చేత స్వర్గలోకం దాకా వెళ్ళి అక్కడ ఉండే నివాత కవచులు అనే రాక్షసులను సంహరించాడని, దానికి ఫలితంగా భూలోకంలో లేని అనేక దేవలోక దివ్యాస్త్రాలని సంపాదించాడని, ఇలాంటి విషయాలన్నీ చెప్పుకుంటున్నారు నీ గురించి. దుర్యోధనుడు, కర్ణుడు కూడా నీవంటే భయపడుతున్నారు. ఇంకా నీవంటే ధర్మాత్ముడివని, శరణాగత రక్షకుడవని, పరాక్రమం ఉండి కూడా రాజ్యకాంక్ష లేనివాడని, శత్రుపక్షంలో ఉన్నవారికి కూడా నీ మీద గౌరవం ఉంది. ఇప్పుడు నువ్వు వెనుతిరిగి వెళ్ళిపోతే ఆ గౌరవం ఉండదు, నిన్ను అందరూ చులకనతో చూస్తారు. నీతో పాటు నన్ను కూడా ఏదో ఒకటి అంటారు. అర్జున, ఇంతకు మించిన దుఃఖం మరొకటి ఉంటుందా? ఇలా దుఃఖంతో జీవించడం కన్నా యుద్ధంలో మరణించడమే మేలు కదా. కాబట్టి యుద్ధం చేయడమే సమంజసం అని సూచిస్తున్నాడు భగవానుడు. హరి ఓం తత్సత్.